సన్నగా కనిపించాలనుకున్నప్పుడు అదే పనిగా వ్యాయామం చేస్తే సరిపోతుందనుకుంటున్నారా? దాంతోపాటు ఆహారంలోనూ కొన్ని మార్పులు చేసుకుంటేనే ఫలితం కనిపిస్తుంది. రోజు 25 నిమిషాల వ్యాయామంతో పాటు 5 కప్పుల గ్రీన్ టీ తీసుకోగలిగితే కేవలం 2 వారాల్లోనే మార్పు కనిపిస్తుందని చెబుతోంది న్యూట్రిషన్ జర్నల్ నిర్వహించిన ఓ అధ్యయనం. ఈ గ్రీన్ టీలో ఉండే కటెచిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు కొవ్వును కరిగించడమే అందుకు కారణం. బాదం, పిస్తా ఈ రెండింటిని బరువు తగ్గించే మాత్రలుగా చూడమంటున్నారు పోషకాహార నిపుణులు. బాగా ఆకలిగా అనిపించినప్పుడు ఈ రెండింటిని పావు కప్పు చొప్పున తీసుకుంటే చాలు, పొట్ట నిండినట్లుగా అనిపిస్తుంది. పైగా ఆకలి ఎక్కువసేపు వేయకుండా ఉంటుంది. బరువు తగ్గడానికి అదే కారణం. వీటిల్లోని ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు శరీరానికి మంచి కొవ్వును కూడా అందిస్తాయి. మనం తీసుకునే ఆహారంలో బఠానీ, శనగలు, రాజ్మా, చిక్కుడు గింజలు ఇలా రకరకాలుగా ఉండేలా చూసుకోవాలి. వీటి వల్ల 2 రకాల లాభాలుంటాయి. ఒకటి, కొన్ని తిన్నా పొట్ట నిండిపోవడం అయితే, రెండోది ఇవన్నీ చెడు కొలెస్ట్రాల్ని, కొవ్వు సమస్యల్ని తగ్గిస్తాయి. అలా బరువు తగ్గడం మొదలవుతుంది. పైగా చెడు కొలెస్ట్రాల్ తగ్గడం వల్ల మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలు త్వరగా రావు.